Sairam. మనకు ఆనుకోనున్న స్థలం కొనుక్కోవచ్చా అంటే, మనకు ఆనుకోనున్న స్థలం అంటే మనకి ఉత్తరంలో ఆనుకోనున్న స్థలం అంటే మనం మన ఇల్లు తూర్పు ఫేసింగ్ అనుకోండి, మనకు ఆనుకొని ఉన్నది ఏంటి, ఒకటి లెఫ్ట్కి ఉత్తరంలో స్థలం అమ్మకానికి వచ్చింది అంటే మన నేబర్ మన పక్కనే ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ కరెక్ట్గా అంటే మన ఇంటి కొలతలతో సమానంగా, మన తూర్పు గోడతో సమానంగా, ఈశాన్యం తెగిపోకుండా, మన ఫ్లోరింగ్ లెవెల్ కంటే ఎత్తు లేకుండా ఉంటే, ఈశాన్యం పెరుగుంటే దానికి ఏం వీధి పోట్లు లేకుండా ఉంటే కొనుక్కోవచ్చు. కొనుక్కుంటే బాగుంటుంది కూడా. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, ఇప్పుడున్న తూర్పు ఫేసింగ్ హౌస్కి ఉత్తరి తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టుకున్నాం, పక్కన ల్యాండ్ వాస్తుపరంగా బాగుంటుంది అనేసి కొను ల్యాండ్ బాగుంది, అన్ని రకాలుగా వాస్తుపరంగా బాగుంది అని రోల్అవుట్ చేసుకున్నాక కొనుక్కున్నాం. కొనుక్కున్నాక స్థలం కలుపుకోవాలి కదా, కలుపుకునేసాం. ఉత్తరంలో ఖాళీ స్థలం ఎక్కువ ఉంటే బాగుంటుంది అని అన్నారు కాబట్టి కలుపుకున్నాం. అంటే మనకున్న ఉత్తరంలో కాంపౌండ్ వాళ్ళు తీసేసాం, లేదా ఒక గేట్ పెట్టుకున్నాం దాంట్లో నుంచి. కానీ చాలామంది పెక్యులర్గా కొన్ని కంప్లైంట్ చేస్తుంటారు, ఆ స్థలం కొనుక్కున్నాం కొనుక్కోవచ్చు అంటే, కానీ కొనుక్కున్న తర్వాత మాకు ఇంకా ప్రాబ్లమ్స్ కొన్ని పెరిగిపోయాయని కొన్ని అని ఇలా చాలామంది బాధపడుతున్నారు. స్థలం శాస్త్ర ప్రకారంగా కొనుక్కోవచ్చు అన్నారు, బాగుంటే బాగుంది కొనుక్కున్నాం, కలుపుకున్నాం, కలుపుకుంటే ఇంకా బాగా రిజల్ట్స్ ఉంటాయి అన్నారు, కలుపుకున్నాం. కలుపుకున్నాక అదేంటో కానీ మరి ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోయాయి మాకు. అప్పటివరకు హాయిగా ఉన్న వాళ్ళం కొనుక్కున్నాక ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయాయి. అవద్దు కదా. దీనికి కారణం దీనికి కారణం ఏంటంటే నేను గమనించింది, ఆ ప్లాట్ అప్పటి వరకు ఇక్కడ తూర్పు ఈశాన్యం ద్వారంగా ఉన్న ద్వారం కాస్త ఒక్కొక్కసారి ప్లాటు ఉత్తరంలో చాలా ఖాళీ స్థలం ఉండి పొడుగ్గా ఉంటే ఈ ద్వారం కాస్త అప్పటి వరకు తూర్పు ఈశాన్యంలో ద్వారం కాస్త ఆ ఇంటికి తూర్పు ఆగ్నేయం ద్వారంగా మారిపోతుంది. ఆ గేటు కూడా ద్వారానికి ఎదురుగా ఉన్న గేటు కూడా తూర్పు ఈశాన్యంలో అప్పటి వరకు తూర్పు ఈశాన్యంలో ఉన్న గేటు కాస్త తూర్పు ఆగ్నేయం గేటుగా మారి అన్ని తూర్పు ఆగ్నేయ ఫలితాలు దుష్ఫలితాలు ఇవ్వడం మొదలు పెడుతుంది.
సో దీనికి అందుకే అక్కడ ఉత్తరంలో కలుపుకున్న దానికి ఉత్తర ఈశాన్యంలో గేటు పెట్టుకోవాలి. తూర్పు ఈశాన్యంలో ఉన్న ద్వార గేట్ తీసేసి ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెట్టుకొని అక్కడ తూర్పు ఈశాన్య ఉత్తర ఈశాన్యంలో తూర్పు ఈశాన్యంలో కొన్నదానికి ద్వారా గేటు పెట్టుకున్నాం, ఆ గేటు గుండా నడక సాగించాలి. ప్లాట్ చిన్నగా ఉంటే పర్లేదు, ప్లాట్ కొన్నిసార్లు కొంచెం పెద్దగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి డేంజర్ ఉంటుంది. సడన్గా ఇది ఈ గేట్ కాస్త ఈ డోర్ కాస్త తూర్పు ఆగ్నేయం ఫలితాలు దుష్ఫలితాలు ఇవ్వడం మొదలు పెడుతుంది. సో కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా గమనించి కొనుక్కుంటే బాగుంటుంది. అలాగే ఉత్తర ఫేసింగ్ హౌసెస్కి అంటే మనకు రోడ్డు మన ఉత్తరంలో ఉంది కాబట్టి మనం నార్త్ ఫేసింగ్ హౌస్ అనుకున్నాం. సో మనకు తూర్పులో ఉన్న ఖాళీ స్థలం కొనుక్కోవచ్చా? శాస్త్ర ప్రకారంగా బాగుంటే కొనుక్కోవచ్చు అన్నారు. అన్నీ చూసాం, కొనుక్కున్నాం, కలుపుకున్నాం. కలుపుకున్నాక అప్పటి వరకు లేని ప్రాబ్లమ్స్ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. చిన్నగా అప్పులు పెరుగుతూ వస్తున్నాయి మాకు. దీనికి కూడా కారణం ఏంటంటే ఆ స్థలం కలుపుకోగానే ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో ఉన్న గేటు ద్వారం కాస్త ఉత్తర వాయువ్యం భాగానికి వచ్చేసే అవకాశం కూడా ఉంటుంది, డేంజర్. అది కాస్త అప్పటి వరకు ఉత్తర ఈశాన్యంలో ఉన్న ద్వారం గేట్ అని కూడా ఉత్తర వాయువ్యం గేటుగా మారి ఉత్తర వాయువ్యం దుష్ఫలితాలు ఇచ్చి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది అక్కడ. కాబట్టి కలుపుకునే ముందు జాగ్రత్తగా చూసుకొని అక్కడ కొన్నదానికి ఉత్తర ఈశాన్యంలో ఇంకో గేటు పెట్టుకొని వస్తా ఖాళీ స్థలానికి, ఇక్కడున్న ఉత్తర ఈశాన్యంలో ఉన్న గేటు మూసేసి ఇంటికి తూర్పు ఈశాన్యంలో ఇంకో ద్వారం పెట్టుకొని ఆ గేటు గుండా కొన్న ఉత్తర ఈశాన్యం గేటు గుండా నడిస్తే అప్పుడు బాగుంటుంది. కలుపుకున్న దానికి అప్పుడు రిజల్ట్స్ రావడం మొదలు పెడతాయి. అంతేగాని మన పక్కనున్న దక్షిణంలో ఉందనుకోండి కలుపుకోకూడదు, పశ్చిమంలో ఉన్న ఖాళీ స్థలం కూడా కలుపుకోకూడదు. కానీ కొంతమంది ఏమంటారంటే మనకి ఈశాన్య భాగంలో కొత్తగా ప్లాట్ కొనుక్కోవాలి, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాం, ఎక్కడ ప్లాట్ కొనుక్కోవాలండి అంటే మీరు ఈశాన్యం వైపు వెళ్ళే కొనుక్కోవాలి, ఇంకెటు వెళ్ళి కొనుక్కోకూడదు ప్లాట్. ఉత్తరం వాయం వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ నైరుతి వైపు కానీ అంటే ఉంటున్న ఇంటి నుంచి ఆ సిటీలో అటు భాగానికి వెళ్ళి కొనుక్కోకూడదు అని అంటుంటారు. ఎటు అయినా వెళ్ళి కొనుక్కోవచ్చు అండి, ప్లాట్ కరెక్ట్గా బాగుండాలి. ఇప్పుడు చూసాం కదా మనం కలుపుకుంటే ఏమవుతుందో, కలుపుకోవచ్చు అన్నారు, పక్కనున్న ప్లాట్ కలుపుకుంటే ఏమైంది, అలా సడన్గా కన్వర్ట్ అయ్యే డేంజర్ కూడా ఉంటుంది. కాబట్టి మనం ఎటు పక్క వెళ్ళి కొనుక్కున్నా బాగానే ఉంటుంది. ఇంటి నుంచి ఎటు నడుస్తామన్నది కాదు, ఉన్న ఇంటి నుంచి ఎటు నడుస్తున్నాం. ఇప్పుడు ఉన్న ఇంటికి మనం ఆగ్నేయంగా నడకుందనుకోండి, అది కొంచెం ఇబ్బంది పెడుతుంది. లేదా ఉన్న ఇంటికి కాస్త ఉత్తర వాయువు నడకుందనుకోండి, కొందరికి ఉత్తర ఈశాన్యం నుంచి వెళ్ళే రోడ్డు ఉండదు, అలా లెఫ్ట్కి వెళ్ళి ఉత్తర వాయువు గుండా వెళ్తారు.
అలాగే తూర్పు ఈశాన్యం, తూర్పు ఫేసింగ్ హౌస్కి తూర్పు ఈశాన్యం గుండా వెళ్ళే రోడ్డు ఉండదు, అలా రైట్కి వచ్చి కొంచెం తూర్పు ఆగ్నేయం గుండా నడక ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ప్లాట్ కొనేటప్పుడు కొంచెం చూసుకొని కొనుక్కోవాలి. అలా ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం ఇంట్లో నుంచి బయటికి రాగానే కొంచెం అలా లెఫ్ట్కి వెళ్ళిపోయి ఉత్తర వాయం గుండా వెళ్ళిపోకూడదు. కొంచెం ఉత్తర ఈశాన్యం వైపు కొంచెం నడక సాగించాలి. కారు ఉన్నా స్కూటర్ ఉన్నా అలా తీసుకెళ్ళి అటు నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి. అలాగే తూర్పు ఈశాన్యంలో తూర్పు ఆగ్నేయం నుంచి నడకున్నప్పుడు ఏం చేయాలి, కొంచెం తూర్పు ఈశాన్యం వైపు అలా నడక సాగించి కారు ఉన్నా స్కూటర్ ఉన్నా కొంచెం అటు వెళ్ళి, అంటే మొదటిసారి నడక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేప్పుడు, తర్వాత మనం అటు వెళ్ళిపోయినా పర్వాలేదు. మొదటి నడక అలా తీసుకొని వెళ్తే బాగుంటుంది. అప్పుడు రోడ్ ఎటున్నా పెద్దగా ఇబ్బంది పెట్టదు. దీనికి ఒక ఆల్టర్నేట్ మెథడ్, అది అడ్జస్ట్మెంట్ అంతే. చాలా బాగా మంచి రిజల్ట్స్ వస్తాయి దానివల్ల. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.